సిబిసిఎన్సి ఆస్తులను విశాఖపట్నం డెవలపర్ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ అన్యాక్రాంతం చేసే ఆలోచనతో హిల్ క్రస్ట్ బంగ్లా సిబిసిఎన్సి స్థలంలో ఎంవివి స్పీక్స్ ప్రారంభించి
దానిని ప్రస్తుతం విరమించుకుని వేరే వ్యక్తులకు బదలాయించే ప్రయత్నాలను తాము పూర్తిగా ఖండిస్తున్నామని సిబిసిఎస్సి రాష్ట్ర క్రైస్తవ సంఘ ప్రతినిధులు అన్నారు. టైకూన్ కూడలి సిబిసిఎస్సి చర్చ్ స్థలం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతూ, ప్రస్తుతం హిల్ క్రస్ట్ బంగ్లా అధీనంలో గల ఆసామీలు త్యాగరాజు, రత్నాకర్ హెడ్గే ఇతరులు 6,500 చదరపు మీటర్ల స్థలం కొందరు అర్హత లేని వ్యక్తుల ద్వారా కొనుగోలు చేసి మిగిలిన స్థలాన్ని 1400 జీవో ద్వారా 15,376.09 చదరపు మీటర్ల స్థలం రెగ్యులరైజ్ చేయబడిందని, కానీ టైటిల్ సిబిసిఎస్సి నందు మాత్రమే ఉందని తెలిపారు. ఈ స్థలంలో చేపట్టిన నిర్మాణ పనులకు స్టాప్ వర్క్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ విశాఖపట్నం హిల్ క్రెస్ట్ బంగ్లాలో కన్స్ట్రక్షన్ కొనసాగడం విచారకరమన్నారు. దీనిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. CBCSC trust chairman RS John మాట్లాడుతూ, 1979లో సిబిసిఎస్సిలో ఏర్పడిన వివాదాల కారణంగా అనేక వర్గాలుగా విడిపోయి ఐక్యతను కోల్పోయి సంస్థ ఔన్నత్యాన్ని నీరుగార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ పరిస్థితిని స్వార్థపరులైన బాప్టిస్టు వారు, బాప్టిస్టేతరులు వారికి అనుకూలంగా వినియోగించుకుంటూ సిబిసిఎస్సి ఆస్తులను అన్యాక్రాంతం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో సిబిసిఎస్సి విశాఖపట్నం కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఎంఏ నాయుడు, డిపిఆర్పి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాల్ గారు, వీరందరూ కూడా మా జనసేన పార్టీ రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి పెద్దలు బొలిశెట్టి సత్యనారాయణ గారి దగ్గరికి రావటం, సిబిసిఎన్సి భూముల్ని, క్రైస్తవ ఆస్తుల్ని కాపాడాలి, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సాక్షాత్తు ఆ స్థలాన్ని దగ్గరకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చేసిన వాగ్దానాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి క్రైస్తవ ఆస్తులను కాపాడాలని చెప్పి ఒక సదుద్దేశంతో, ఒక నమ్మకంతో వచ్చినటువంటి సిబిసిఎన్సి పెద్దలందరూ కూడా ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు చేయడం అని చెప్పి కోరడం జరిగింది. సమావేశం ఏర్పాటు చేశాం. నేను మాట్లాడిన తర్వాత సిబిసిఎన్సి ప్రతినిధులు మీడియాతో పూర్తి స్థాయిలో వివరణ ఇస్తారు. ప్రజా పాలకుడు అంటే ప్రజలను రక్షించేవాడిగా ఉండాలి. ప్రజా పాలకుడు అంటే ప్రజల్ని కష్టపెట్టకుండా బాధ్యతగా వాళ్ళ సంక్షేమం గురించి, వాళ్ళ బాగు గురించి, నగర అభివృద్ధి గురించి పాటుపడాల్సినటువంటి వ్యక్తి వైసీపీ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధిగా ఉండి విశాఖ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనటువంటి విశాఖ మాజీ వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ప్రజల ఆస్తులనే కాదు, ప్రభుత్వ ఆస్తులనే కాదు, క్రైస్తవ మతస్థుల ఆస్తులు కూడా ఎక్కడ విడిచిపెట్టలేదనడానికి నిదర్శనం ఈ సిబిసిఎన్సి ఆస్తులు.